గత ప్రభుత్వంలో ఇసుక పాలసీ అని ఒకటి పెట్టి అందరూ ఇసుకనే ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా చేసుకున్నారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, తర్వాత ప్రభుత్వ అధికారులు, సీఎం గారు కూడా ఇసుకనే ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా చేసుకొని దగ్గర దగ్గర యాభై వేల కోట్లకు పైగా అందరూ పంచుకున్నారు. దాన్ని దానివల్ల ఏమవుతుందంటే పబ్లిక్, జనరల్ పబ్లిక్ చాలా సఫర్ అయ్యారు. సొంతగా ఇల్లు కట్టుకునేవాళ్ళు, తర్వాత బిల్డర్లు కట్టినా ప్రజల కోసం వస్తుంది. అక్కడ బిల్డర్లు కానీ కాస్ట్ పెరిగితే ప్రజలకి కాస్ట్ పెరిగిపోతుంది. అందువల్ల చాలా ఇబ్బందులు పడ్డారు నిర్మాణ రంగంలో కానీ, ఇండిపెండెంట్ ఇల్లు కట్టుకునే వాళ్ళు కానీ ఇబ్బంది పడ్డారు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని మన చంద్రబాబు నాయుడు గారు, ప్రస్తుత సీఎం గారు ఎన్నికల్లో హామీ కూడా ఇచ్చారు, ఇసుక పాలసీని మేము చాలా లిబరల్గా చేస్తామని. అట్లాంటి లిబరల్ చేస్తా అన్న దాన్ని ఇప్పుడు ఇంకా ఏదైనా హెల్ప్ చేద్దామని చెప్పి ఉచితంగానే అనౌన్స్ చేసేసారు. ఎక్సెప్ట్ ట్రాన్స్పోర్ట్ కాస్ట్ తప్పితే ఇసుకంతా ఉచితంగా అయిపోతుంది. సో ఇల్లు కట్టే వాళ్ళల్లో మనకి కన్స్ట్రక్షన్ రంగంలో ఇసుక పాత్ర ఎంత ఉంది అనేది మనకు తెలుసు. దాని కాస్ట్ తగ్గిస్తే ఇల్లు గృహ అవసరాలన్నీ పెరుగుతాయి, నిర్మాణ రంగం పెరుగుతుంది, దానివల్ల ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, దాంతో ఉన్న అలైడ్ యాక్టివిటీస్ అన్నీ పెరుగుతాయి. సిమెంటు ఒక ఖర్చు పెరుగుతుంది, వినియోగం పెరుగుతుంది, రాళ్ళ వినియోగం పెరుగుతుంది, లేబర్కి ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. సో ఇట్లాంటి నిర్మాణ రంగాన్ని ఇసుక ఒక్కటితో అంత తాపించేశారు, ఆపించేశారు, భయపెట్టేశారు. ఇప్పుడు దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఓ మంచి పాలసీ తీసుకొని as a C M, welfare C M ఈయన అనే విషయాన్ని ప్రూవ్ చేసుకోవడానికి, అట్లాగే ఎలా హామీలు ఇచ్చిన దాన్ని ఆయన ఆచరణలో పెట్టడానికి ఇప్పుడు పాలసీ తీసుకొచ్చారు. దాని ద్వారా ఫ్రీ శాండ్ పాలసీ అని చెప్పి దానికి జియో నెంబర్ ఫార్టీ త్రీ విడుదల విడుదల చేయడం జరిగింది. దానివల్ల మొత్తం ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఫ్రీ శాండ్ ఉంటుంది. దానికి ట్రాన్స్పోర్ట్ కాస్ట్, జిఎస్టీ ఏదైనా ఉంటే కొంచెం కట్టుకోవాల్సి ఉంటుంది. ఇది చాలా మంచి పాలసీ. ఈ పాలసీ వలన అందరికీ బెనిఫిట్ జరుగుతుంది, అన్ని రంగాలకి, నా ఒక వ్యక్తిగతంగానే కాకుండా సిమెంట్ రంగానికి జరుగుతుంది, స్టీల్ రంగానికి జరుగుతుంది, ఇటుక రంగానికి జరుగుతుంది, లేబర్కి జరుగుతుంది. ఇంతమందికి ప్రయోజనం జరిగే ఒక మంచి పని చంద్రబాబు చేశారు. ఆయన కృతజ్ఞత చెప్తున్నాము. ప్రజలందరూ కూడా చాలా అభినందిస్తూ ఉన్నారు. సో అట్లాగే ఈ విరోధిస్తూ ప్ర ప్రజలకి ప్రత్యేక ధ్యేయంగా ఈ పాలసీ ఎట్లా ఎందుకు పెట్టారని అంటే దానికి మళ్ళీ లూప్ హోల్స్ ఉన్నాయని చాలామంది క్వశ్చన్లు అడుగుతూ ఉన్నారు. ఇది పెట్టారు కానీ ఆచరణలో ఎట్లా ఉంటుందని. దానికి విజిలెన్స్ పర్యవేక్షణ పెట్టారు. అట్లాగే ఒక జిల్లా స్థాయిలో ఒక శాండ్ కమిటీ లాగా వేయడానికి నిర్ణయించారు. దానిలో కలెక్టరు, జాయింట్ కలెక్టరు, ఆర్డీఓలు, మైనింగ్ అధికారులు, అలాగే విజిలెన్స్ అధికారులు కూడా ఉంటారు. దీని ఆచరణ ఎంత బాగా జరుగుతుందనేది మనకు ముందు కాలంలో తెలుస్తుంది. ఏదన్నా అక్రమాలు జరిగితే ఈ కమిటీ నిర్ణయం, కమిటీకి రిపోర్ట్ వెళ్ళిపోతే వెంటనే దాన్ని చర్యలు తీసుకుంటారు. సో అవకాశం కల్పించడమే కాకుండా దాని ఇంప్లిమెంటేషన్ కూడా జాగ్రత్త తీసుకు ప్రివెంటివ్ యాక్షన్ కూడా తీసుకున్నారు. కాబట్టి ప్రజలందరూ దీన్ని చక్కగా వినియోగించుకోవాలని, ఈ గృహ నిర్మాణ రంగం మంచి అభివృద్ధికి రావాలని మేమంతా ఆకాంక్షిస్తున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత చెప్తా ఉన్నాను. Thank you very much.
అందరికీ నమస్కారం. ఏదైతే నిన్న జీవో నెంబర్ ఫార్టీ త్రీ ఇసుక పాలసీ ఉచితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిందో, ఈరోజు అనేక మంది పేదలు ఎంతో సంతోషంగా ఇండ్లు కట్టుకోవడానికి, అంటే ఒక పది లక్షల రూపాయలు ఇల్లు కడదామని ఆలోచించి ఇల్లు ప్రారంభించిన ప్రతి ఒక్క నిరుపేద ఇసుకే మూడు నాలుగు లక్షల రూపాయలు ఇచ్చి ఇసుక కొనే పరిస్థితి ఉండింది పంతొమ్మిది నుండి ఇరవై ఐదు దాకా. ఎప్పుడైతే ఇప్పుడు ఇరవై నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం ఫ్రీగా ఇస్తామన్నామో ప్రజలతో పాటు కార్మికులు ఎంతో సంతోషపడి ఈరోజు కార్మిక వర్గాల్లో చంద్రబాబు నాయుడు గారు రాగానే అమరావతి అనేది ఎలాగా అంటే ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకముందే అమరావతి నలుమూలల వీధులన్నీ కూడా విద్యుత్ దీపాలతో ప్రారంభం జరిగింది. అందరూ చూశారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. ఏదైతే ఇప్పుడు ఇసుకలో గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం యాభై వేల కోట్లు పైగా తన అనుచరులకి తనకు సంబంధించిన కొన్ని జేపీ వెంచర్స్ అనే ఒక కంపెనీ ద్వారా మూడు ప్రాంతాల్లో, ఇటు రాయలసీమ కావచ్చు, అటు కోస్తాలో కావచ్చు, ఉత్తరాంధ్రలో కావచ్చు, తనకి సంబంధించిన అనుచరులందరికీ దోచిపెట్టడం జరిగినది. తొంభై ఎనిమిది లక్షల టన్నుల ఇసుకని రాష్ట్రం నుండి పక్క రాష్ట్రాలకి తరలించడం జరిగింది. పైగా నెల కూడా గడవకానే మేము ఏవైతే ఆరు సూపర్ సిక్స్ ఇవి చెప్పామో ప్రజలకి, వాటిని అమలుపరచలేదు అంటూ అప్పుడే ఏదో మీడియా ముందుకు వచ్చి అక్కడ జైల్లో పోయి నేరస్తులకి మద్దతు పలికిన ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒకటే గుర్తుపెట్టుకోవాలి, నీ బినామీ కంపెనీలు, నీ లిక్కర్ పాలసీలు, నీ ఇసుక పాలసీలు, నువ్వు చేసిన రాజకీయ వ్యభిచారం అనుకోండి, లేదురా అంటే దందాలు అనుకోండి, ఎక్కడ పడితే అక్కడ రైతుల్ని కానీ భూముల్ని కానీ అన్ని రకాల దోపిడీ చేసి రాష్ట్రాన్ని అయోగతి పట్టించారు. ఈరోజు ప్రజలు ఏదైతే మేము ఏడు వేల రూపాయలు ఆ రోజు ఇస్తామని చెప్పామో, మూడు వేలు ప్లస్ వెయ్యి, నాలుగు వేలు ప్లస్ మూడు వేలు అదనంగా ఏడు వేల రూపాయలు ప్రజల ముఖాల్లో ఆనందం. మేమే పాల్గొన్నాం. మా మా అధినాయకుడు ఆదేశాల మేరకు మేము ఆ పెన్షన్ కార్యక్రమంలో పాల్గొంటే ఆ వయసైన వృద్ధులు అవ్వాతాతలంతా ఎంత సంతోషంగా వచ్చే చంద్రన్నకి నిండు నూరేళ్ళు ఉండాలని దీవించారో, అలాగే ఇవాళ కార్మికులు ఆ అమరావతి ఎప్పుడు ఆగిపోయిందో ఆంధ్ర రాష్ట్రం మొత్తము పనులు ఆగిపోయి కార్యక ఎవరైతే కార్మికులు ఉండారో పక్క రాష్ట్రాలకు వలసపోయి అటు హైదరాబాదు, ఇటు బెంగళూరు, చెన్నై పోయి బతకాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు నెలలో చంద్రబాబు నాయుడు గారు ఈ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వగానే ఎక్కడెక్కడున్న కా కార్మికులంతా కూడా అమరావతికి వచ్చి అప్పుడే కాలేజీలు కావచ్చు, IT రంగం కావచ్చు, బిల్డర్లు కావచ్చు, అనేక రకంగా రియల్ ఎస్టేట్ కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు అన్ని రాజధానులు చూసే విధంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఉంది. కాబట్టి ఈరోజు ఇసుక పాలసీతో యావత్ ఆంధ్ర రాష్ట్రం కూడా చాలా హర్షిస్తున్నారు. ఇలాగే మేము ముందు ముందు అనేక పథకాలతో ఏవైతే ఎలక్షన్ సమయంలో మాటిచ్చామో వాటన్నిటిని పూర్తి చేసే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వంపై ఉంది, మా పైన ఉంది. Thank you.
మా మేనిఫెస్టోలో, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఈరోజు ఉచిత ఇసుక విధానం పాలసీ తీసుకురావడం జరిగింది. ఈ పాలసీలో ఒక మెట్రిక్ టన్నుకి నూట యాభై ఐదు రూపాయలు మాత్రమే, అది కూడా లోకల్ లోడింగ్కి, ఈ సెస్ జిఎస్టీ వాళ్ళకి కలిపి మాత్రమే నూట యాభై ఐదు రూపాయలు కూడా తీసుకోవడం జరిగింది ఒక మెట్రిక్ టన్నుకి. ఇంకా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఒకప్పుడు ఇసుకని మొత్తం దోచేసి బ్లాక్ చేసి గవర్నమెంట్ని, ప్రభుత్వాన్ని, అలాగే సంఘాన్ని కూడా, సొసైటీని కూడా ఆర్థికంగా బంధించేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అంటే నిర్మాణ రంగం కుదించేట్టుగా, దిగులు పడేట్టుగా విధంగా చేసి కార్మికులకి పనులు లేకుండా, అలాగే సిమెంట్ స్టీల్ వ్యాపారస్తులు కూడా వ్యాపారాలు జరగకుండా మొత్తం రియల్ ఎస్టేట్ రంగాన్నే కుదేలు చేసినాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మీరు చూస్తే నిర్మాణ రంగం ఈరోజు పుంతలు దొక్కుతూ ఉంది. రియల్ ఎస్టేట్ రంగం కూడా చాలా ముందుగా ఫాస్ట్గా వెళ్తూ ఉంది. సొసైటీలో రియల్ ఎస్టేట్ రంగంలో టర్న్ ఓవర్ జరిగితేనే అందరికి కూడా టర్న్ ఓవర్ వస్తుంది. రిజిస్ట్రేషన్ జరిగితే సబ్ రిజిస్ట్రార్ రూపంలో మనకు గవర్నమెంట్కి డబ్బులు వస్తాయి. అలాగే మిగతా మెటీరియల్ తీసుకుంటే ట్యాక్స్ రూపంలో మనకు డబ్బులు వస్తాయి. ఈ టర్న్ ఓవర్ అనేది సొసైటీలో జరగాల. దాన్ని జరగకుండా ఐదేళ్ళు ఆపేసి నాశనం పట్టించేశాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ప్రభుత్వం. ప్రతి చిన్న కార్యకర్త కూడా ఇసుకను దోచేసుకొని డంపులు ఏర్పాటు చేసుకొని విపరీతంగా డబ్బులు సంపాదించారు ఆ రోజు. ఈరోజు ఈరోజు అందరూ కూడా మా వాళ్ళందరూ ఫోన్ చేసే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఈరోజు ఫ్రీగా ఇసుక తీసుకెళ్తున్నారు. ఇది తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం. ఏ పార్టీ వాడైనా ఇక్కడ తీసుకొని వెళ్ళొచ్చు, ప్రతి పార్టీ వాడు ఫ్రీగా బతకచ్చు ఇక్కడ ఈ సొసైటీలో. ఆ సొసైటీలో మాట్లాడడానికి స్వతంత్రం లేదు. ఒక ఎస్ఎంఎస్ పెట్టినా లేదా ఒక వాట్సాప్లో ఏదైనా క్రియేట్ చేసి పెట్టినా అన్నిటికీ పోలీస్ కేసులు పెట్టి త్రీ not సెవెన్లు పెట్టి రకరకాలుగా మా కార్యకర్తలంతా ఇబ్బంది పెట్టారు. అటువంటి ఏమీ లేకుండా ఈరోజు ఫ్రీగా సొసైటీ నడుస్తుంది, చాలా హ్యాపీగా ఉంది. మొన్న నెల్లూరులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కలిసిన జగన్మోహన్ రెడ్డి ఎంత నంగి మాటలు మాట్లాడుతున్నా అంటే, నీకే కాదు నాకు టైం వస్తుందంటే, మాకు టైం వచ్చిన పద్నాలుగులో ఎలాంటి కార్యక్రమం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను ఎవరిని కూడా పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎవరిని ఏం చేసింది లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. కానీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ చిన్న విషయానికి కూడా విపరీతమైన కేసులు పెట్టి అయ్యన్న పాత్రుడు గారు ఒక్కడుగు ఒక్కడుగు వైలేషన్ ఉంటే ఆయన గోడ మొత్తం కూల్చారు ఆయనది. అలాగే అచ్చెన్నాయుడు గారిని తిప్పి తిప్పి ఆయనకి రోగాలు అంటించారు. ఆయన ఆపరేషన్ చేసుకున్నా అంటే కూడా వినబడకుండా ఇన్ని దాష్టికాలు చేసిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు నంగి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాగే ఉండదు, మాకు కూడా రూలింగ్ వస్తుంది. నీకు రూలింగ్ వస్తే నువ్వు పాలించుకో, జనరంజకంగా పాలించుకో, ఎవరు కాదంటారు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు పాలనలో ఎలాంటి అరాచకమైన పనులు జరగడంలా, అలాగే రాజకీయ హింసాత్మకమైన పనులు కూడా ఏవి జరగడం లేదు. చాలా హ్యాపీగా ఉన్నారు ప్రజలందరూ కూడా. మీరు తిమిరి వీధిలోకి వస్తే మా వాళ్ళు అటాక్ చేస్తున్నారు తప్పితే మా వాళ్ళు సొంతంగా పోయి అటాక్ చేసింది ఎక్కడా లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కూడా గుర్తుపెట్టుకోవాలా, ప్రజలందరూ కూడా దీన్ని ఆస్వాదించాలా, తెలుగుదేశం పార్టీని ఆహ్వానించాలని కోరుకుంటున్నా.